ఏం స్పెషల్ ఈరోజు?
Special. Hi friends, good afternoon. ఈరోజు మాది లంచ్ ఏంటో తెలుసా? పన్నీర్ బిర్యానీ అండి.
ఓహో.
షాహీ పన్నీర్ బిర్యానీ. 200 గ్రామ్స్ తీసుకున్నా అండి. తీసుకొని క్యూబ్స్ లాగా కోసుకోవాలి ఇట్లా మంచిగా నీట్గా ఇట్లా కోసుకొని ఇవి పక్కకు పెట్టుకుందాం. రెండు పావులు బాస్మతి రైస్ తీసుకున్నాం.
ఓకే.
బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టేసుకుందాం పక్కకు.
రైట్.
2 పావులు. ఒక రెండు ఉల్లిగడ్డలు, పెద్ద ఉల్లిగడ్డలు ఫ్రై చేసి పక్కకు పెట్టుకుందాం. రెండు ఉల్లిగడ్డలు పెద్దవి ఫ్రై చేసి పెట్టుకుందాం. ఇవి ఏం చేద్దాం, క్యూబ్స్ ఫ్రై చేసుకుందాం ఫస్ట్.
రైట్.
ఫస్ట్ ఫ్రై చేసుకుందాం. ఇట్లా వేద్దాం. ఈ ఉల్లిగడ్డలు వేయించిన నూనె ఉంటుంది కదా, అందులోనే ఫ్రై చేసుకుందాం.
ఓకే.
దోరగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం.
రైట్.
ఇగో ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చి ఇది ఒకటి వేగిపోయింది. మనం ఎన్నైతే మసాలా కలుపుతామో అందులో తీసుకుందాం.
ఓ, ఎంత బాగా అయింది.
ఈ కలర్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. వేయించుకొని పక్కకు తీసుకుందాం.
ఓకే.
కొన్ని కొన్ని వేయించుకుందాం. ఒకటేసారి వేయించితే అంటుకుంటాయి. ఇదండి 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నా కదా, మంచిగా క్యూబ్స్ లాగా కోసి మంచిగా ఫ్రై చేయాలి ఆయిల్లో.
ఓకే. ఓకే.
ఫ్రై చేసి దీంట్లో మనం మసాలా కలుపుకుందాం. బియ్యం అయితే నానుతున్నాయి పక్కకు. ఫస్ట్ ఒక కప్పు పెరుగు వేసుకుందాం.
ఓకే.
మనకు ఎంత కావాలో అంత క్వాంటిటీ. ఒక కప్పు పెరుగు. పెరుగు వేసుకున్నాక గరం మసాలా, హోల్ గరం మసాలా ప్రిపేర్ చేసి పెట్టిన పట్టా, లవంగా, ఇలాచీ అన్నీ ఒక స్పూన్.
హోల్ గరం మసాలా.
తర్వాత షాహీ బిర్యానీ మసాలా అండి.
ఓకే.
షాహీ బిర్యానీ మసాలా. తర్వాత పసుపు, ఒక స్పూన్ పసుపు.
పసుపు.
మనకు తగినంత కారం. ఇప్పుడు అర్ధ కిలోకి ఎంత వేసుకుంటాం మనము అంత 4 స్పూన్లు వేద్దాం.
ఉప్పు.
ఎన్ని? నాలుగు స్పూన్లు వేసుకుందాం.
ఉప్పు.
వేసుకొని పచ్చిమిరపకాయలు వేద్దాం.
ఉప్పు.
ఉప్పు వేస్తాం. ఒక 4 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఇదంతా మ్యారినేట్ చేసి పక్కకు పెడదాం.
ఓకే.
నాలుగు పచ్చిమిరపకాయలు,
తగినంత ఉప్పు.
కొంచెం ఉప్పు వేసుకుందాం. అన్నంలో కూడా వేసుకుందాం. దీంట్లో ఒకటే స్పూన్ వేద్దాం. పన్నీర్లో ఉప్పు ఉంటుంది కదా, మళ్ళీ అన్నంలో వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ
ఓకే.
వేసి కలుపుదాం. కొంచెం నూనె వేద్దాం. కొత్తిమీర పుదీనా వేద్దాం కొంచెము. ఇక కొన్ని ఆనియన్స్, కొన్ని onions, fried onions, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అండి.
ఆనియన్, fried onion, ఓకే.
గుప్పెడు పుదీనా, గుప్పెడు
కొత్తిమీర.
కొత్తిమీర వేసి కొంచెం మనం ఇది ఫ్రై చేసుకున్న ఉంది కదా, మనం ఈ క్యూబ్స్ పన్నీర్ ఫ్రై చేసుకున్న ఆనియన్ నూనె ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుందాం.
అవును. ఓకే.
నూనె వేసుకొని కలుపుదాం మంచిగా. ఒక నిమ్మకాయ పిండుదాం.
నిమ్మకాయ.
ఒక నిమ్మకాయ పిండి ఇక దీన్ని నానబెట్టుకుందాం. అన్నం అయ్యే వరకు మంచిగా నానుతుంది ఇది పన్నీర్ అంతా.
ఓకే.
పన్నీర్ అంతా నాని ఇది కలుపుదాం మంచిగా. పన్నీర్ అంతా మ్యారినేట్ చేసి పక్కకు పెట్టేద్దాం. ఇదండి పక్కకు పెట్టేద్దాం. ఎసరు పెట్టుకుందామండి బియ్యానికి. ఒక దీని లోపల మసాలా వేద్దాం. పట్ట వేద్దాం, ఒక ఇంచు పట్ట, ఒక బగారాకు, 4 లవంగాలు, ఇక 4 లవంగాలు, కొంచెం జాపత్రి, కొంచెం షాజీరా, కొన్ని తోక మిరియాలు, ఒక తోక మిరియాలు, ఒక నాలుగు ఇలాచీలు. ఇలాచీలు దంచేద్దాం. ఇదండి, ఒక అనాస పువ్వు వేద్దాం. ఇవి దంచేద్దాం. ఇది ఇలా ఇలాచీలు కొంచెం ఇట్లా పొట్ట ఇది ఇట్లా అన్ని వేసేద్దాం. ఇట్లా వేసి ఇది మసలాలి. మసిలినాక బియ్యం ఇండ్లు వేసుకో. ఇదండి, ఇట్లా నిమ్మకాయ చెక్కలు రెండు కోసి ఇలా వేయాలండి. నీళ్ళు మసలేదాన్ని ఇందులో వేయాలి.
ఓకే.
ఇదండి మసులుతుంది. ఒక స్పూన్ నెయ్యి వేద్దాం.
రైట్.
మూత అక్కడ నీళ్ళు అన్నం అయ్యే వరకు మనం ఇక్కడ ఇది పన్నీరు జర్ర ఫ్రై చేసుకుందామండి. మసాలా అంతా ఎట్లయితే మనము వండుతామో అందులో తీసుకోవాలి.
ఓకే.
ఒక 2 స్పూన్ల నెయ్యి తీసుకున్నా.
ఓకే. అప్పటి వరకు కూడా అన్నం ఎసరుకు.
అన్నం ప్రిపేర్ అవుతుంటుంది.
ఓకే.
మనం ఎట్లయితే వండుకుంటామో అందులో ఇది చేయాలి. కొంచెం నూనె, దాని తగ్గట్టు నూనె కొంచెం అన్నం సరిపడేటంత.
ఓకే. ఓకే.
ఇదండి బగారాకు. దానికి దీని లెక్కనే ఇక షాజీరా కొంచెము,
రైట్.
ఒక అనాస పువ్వు, ఇక నాలుగు లవంగాలు, కొన్ని తోక మిరియాలు, ఒక పట్ట, ఒక ఇలాచీ,
రైట్. ఇలాచి.
ఇలాచీ 4 ఇలాచీ. ఇవి ఫ్రై చేసుకుందాం. పట్ట అంటే ఇది తిరుగుతుంది, తీయాలా?
అది
తీస్తాను.
కత్తితోటి కత్తి.
ఇందులో వేసేయాలి. ఈ పన్నీర్ మనం నానబెట్టుకున్నాం కదా, కొంచెం గ్రేవీ ఇది అంతే.
ఓకే. ఓకే.
కొంచెం ఉడకబెట్టుకోవాలి.
రైట్.
కొత్తిమీర పుదీనా వేసుకుందాం మళ్ళీ కొంచెం ఉడికేటప్పుడు వేసుకొని కలిపి మూత పెట్టేద్దాం.
ఓకే. రైట్. రైట్.
ఇది గ్రేవీ అంత దగ్గరకు వచ్చే మంచిగా కుత కుత అనే వరకు అన్నం కూడా అయిపోతుంది మనది. అన్నం వంపేసి వార్చి దీని మీద వేయడమే అయిపోయింది.
రైట్.
జర్ర మూత పెట్టేద్దాం.
ఓ రైట్.
సులుతుంది. దీంట్లో కూడా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొత్తిమీర పుదీనా దీంట్లో కూడా.
రైట్.
ఇదండి, నీళ్ళు కూడా మసులుతున్నాయి, ఎసరు మసిలింది. బియ్యం వేసేద్దాం ఇలా.
రైట్.
జర్ర 70% 80% ఉడికినాక వంపుకుందాం మనం.
ఓకే.
జర్ర పలికిరగంగానే ఉప్పు వేద్దాం, దీని తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. ఇదండి, ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం దీని తగ్గట్టు.
ఓకే.
మిక్స్ ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. మూత పెట్టేసాం. ఇది పొంగు వచ్చే వరకు ఒక 70-80% ఉడికేదాకా ఉడకనియండి ఇది. ఇదండి, అన్నం అయితే మంచిగా 80% దాకా సగం ఉడికిపోయిందండి.
ఓ oh రైట్.
పలికిరగాలి ఇట్లా. ఇదండి, ఇక ఇట్లా ఇరగాలి పలుకు.
ఓకే.
ఇక ఇట్లా ఇది ఉడికిపోయింది. ఇది వంపుకుందాం.
ఓకే.
ఇది వంపేసుకొని అందులో వేసేసుకుందాం, అంతే.
Right.
ఇదండి, ఇది కూడా ఉడికిపోయింది, మంచి దగ్గరికి అయింది.
Oh oh right.
ఈ అన్నం అనేది మనము దీని మీద వేసుకుందాం.
Okay.
Fried onions వేసుకుందాం కొన్ని.
ఓకే.
వేసుకొని ఈ అన్నం అనేది ఇందులో వేసుకుందాం.
రైట్.
ఇది కొంచెం ఒక 15 నిమిషాలు దమ్ముకు పెట్టి తీసేయడమే, తినడమే ఇక.
రైట్. ఓహో సూపర్.
అయిపోయింది. అయిపోయింది. దీని మీదకి వెళ్ళి కొంచెం మనము నెయ్యి వేసుకొని కొత్తిమీర పుదీనా మళ్ళీ ఒకసారి వేసుకొని ఇది పెట్టేద్దాం. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. కొత్తిమీర పుదీనా మళ్ళీ మీదకి వెళ్ళి కొంచెం
ఓకే.
వేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకుందాం మీద.
రైట్.
సిమ్లో పెట్టి దమ్ పెట్టేసేయాలండి. అది ఆల్రెడీ ఉడికిపోయింది కదా, పన్నీర్ అంతా దగ్గరకు వచ్చింది. హై ఫ్లేమ్లో పెట్టదు. కొంచెం నెయ్యి వేసుకుందాం, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఉంటే మీరు కుంకుమ పువ్వు వేసుకోండి పాలతోటి. అయిపోయింది. మూత పెట్టేద్దాం ఇక. నెయ్యి వేసేసినాం కదా, వేసినాక ఫ్రైడ్ ఆనియన్స్ వేసినాం. కొంచెం కాజు డెకరేషన్ గురించి వేసుకుందాం, ఆడొకటి ఆడొకటి.
రైట్.
ఇట్లా మంచి టేస్ట్ కూడా ఉంటుంది. కాజు ఫ్రై చేసి నెయ్యిలో వేయించుకుందాం, వేసుకుందాం.
ఓకే.
ఇదండి ఇట్లా. ఇక మూత పెట్టేద్దాం ఇక.
ఓకే.
మూత పెట్టి బరువు పెట్టేద్దాం.
రైట్.
ఒక 10-15 నిమిషాలు అంతే.
పన్నీర్ బిర్యానీ రెడీ.
రెడీ అయిపోయింది. ఇదండి పన్నీర్ బిర్యానీ రెడీ.
ఓహో! ఓ!
ఇదండి రెడీ అయిపోయింది
ఓ పొగలు పొగలు వచ్చేసింది. పన్నీర్ బిర్యానీ,
బిర్యానీ రెడీ.
షాహీ పన్నీర్ బిర్యానీ.
బిర్యానీ ఇదండి ఎంత మంచిగా అయిందో.
ఓహో! ఉఫ్, మసాలా నైస్.
వేసుకొని చూసి తిని చూసి చెప్తాండి. మనకు మసాలా ఎక్కువైపోయింది అని అనుకుంటే కొంచెం మళ్ళీ కొంచెం అన్నం కూడా వండుకొని కలుపుకోవచ్చు, ఎక్కువ మసాలా అయిందంటే.
ఓకే, రైట్.
చూడండి ఎంత మంచిగా అయిందో
షాహీ పన్నీర్ బిర్యానీ.
బిర్యానీ. ఇది పన్నీర్ దమ్ బిర్యానీ అండి.
ఓహో!
పన్నీర్ మసాలా బిర్యానీ ఇలా ట్రై చేయండి.
పన్నీర్
ఇంత స్మెల్ ఇట్లా వస్తుంది, గమ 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 వాసన వస్తుంది, అద్దిరిపోతుంది.
గుమ్ము గుమ్ము వస్తుంది, అదిరిపోతుంది. <laughs>
తింటే ఎట్లుంటుందో తిని చూసి చెప్తా.
ఓకే.
ఇదండి పన్నీర్ కూడా మంచిగా ఫ్రై చేసినాం కదా, టేస్ట్ ఉంటాయి ఫ్రై చేస్తే, ఎంతగా మెత్తగా. తిని చూసి చెప్తా.
పన్నీర్ షాహీ బిర్యానీ. ఓహో, అదిరిపోయింది.
అదృ బా చాలా టేస్ట్ ఉంటుంది, అమృతం లాగా ఉంది, అద్దరిపోయింది, సూపర్ ఉంది. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా చేసుకొని తినండి ఇట్లా. మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి. పన్నీర్ బిర్యానీ ఉందండి,
ఓహో, సూపర్.
సూపర్ అండి. బాయ్.